విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, కుటుంబ క్షేమం, దాంపత్య సమస్య ఏదైనా కావచ్చు. ప్రతి సమస్యకు పరిష్కార మార్గం తాను ఈ వ్రతం ద్వారా తననారాధించే వారిని బయటపడేస్తాను అని సాక్షాత్ మార్కండేయ పురాణంలోనే పరమశివుడు పార్వతీ అమ్మవారితో చెప్పినటువంటి వ్రతమే పదహారు సోమవారాల పాటు పార్థివ లింగ రూపంలో ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకునేటువంటి పదహారు సోమవారాల వ్రతం. ఈ వ్రతానికి సంబంధించి గత మూడేళ్లకు పైగా ప్రతి జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవడం ద్వారా ఈ వ్రతం చేసే ఇక్కడికి వెళ్ళాను అనేటువంటి సమాచార రూపంలో యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ పెట్టానండి. అయినా కూడా మన కొత్త ఫాలోవర్స్ అలాగే కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ మీకు ఈ సమాచారం ఇస్తూ ఉన్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నది స్వామివారి ప్రిపరేషన్ అనమాట. ఈ వ్రతానికి ఎటువంటి హడావుడి అవసరం లేదు. ఒక సంకల్పం తీసుకోవడము, చాతుర్మాస్యంలో మాత్రమే చేసేటువంటి వ్రతం అనమాట. అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి మొదలు పెడితే కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు ఈ నాలుగు నెలల్లో ఎప్పుడైనా ప్రారంభించి పదహారు సోమవారాలు అంతరాయం లేకుండా ఆరాధన చేసుకోవాలన్నమాట. చక్కగా దగ్గరలో దొరికేటువంటి పూజా స్టోర్లో పుట్ట మన్ను అనేది అమ్ముతారండి, తెచ్చుకోండి. అలాగే గోధుమ రవ్వ ప్రసాదం బెల్లంతో కానీ చక్కెరతో కానీ చేసుకొని పసుపు గౌరి, పసుపు గణపతి ఇద్దరినీ సిద్ధంగా పెట్టుకోండి. వ్రతానికి సంబంధించినటువంటి సమాచారం అంటే వ్రత విధానం, పాటించాల్సినటువంటి నియమాలు, ఎవరు చెయ్యొచ్చు, ఎవరు చెయ్యకూడదు, అసలు ఎలా ఉంటుంది ఈ పద్ధతి అనే విశేషాలతో నెక్స్ట్ వీడియో మీకు ప్రజెంట్ చేస్తాను పీఠం సర్దుతూ. నమస్తే.